క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సందర్భంగా నెల్లూరు నగరంలోని చందన CMR shopping మాల్లలో ఫెస్టివ్ వండర్ డ్రెస్ నిర్వహిస్తున్నారు. ప్రతివారం డ్రా తీసి విజేతలకు స్కూటీ బహుమతులుగా ఇస్తున్నారు. ప్రతిరోజు తీసే డ్రాలో విజేతలకు గృహోపకరణాలు బహుమతులుగా అందజేస్తున్నారు. ఈ క్రమంలో డ్రాకి ముఖ్య అతిథిగా APIWA corporation chairman doctor Z Sivaprasad విచ్చేసి డ్రా తీశారు. నెల్లూరు రామ్నగర్కు చెందిన ఈ తేజాను విజేతగా ప్రకటించారు. తేజాకు హీరో ప్లెజర్ స్కూటీని అందజేశారు. డైలీ డ్రాలో Mastanamma grinder, Karthikeya fan set, Bhaskar mixie, Ramadevi rice cooker, Madhu dinner set గెలుచుకున్నారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ చందన CMR నెల్లూరులో 30 సంవత్సరాల క్రితం స్థాపించి నెల్లూరు ప్రజలకు చేరువయ్యారన్నారు. బంగారం, వెండి, డైమండ్స్, వస్త్రాలను తక్కువ ధరకు వినియోగదారులకు అందజేస్తున్నారని తెలిపారు. ఇలాంటి స్కీమ్ల ద్వారా నెల్లూరు ప్రజలకు విలువైన బహుమతులు అందజేస్తున్నారని తెలిపారు.
డాక్టర్ కట్ శివప్రసాద్ గారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కొద్ది నిమిషాల్లోనే. మొదటి కూపన్ తీయబోతున్నారు మన జెడ్ శివప్రసాద్ గారు, ముఖ్య అతిథి డాక్టర్ శివప్రసాద్ గారు. ప్రసన్న గారు ఇప్పుడు డైలీ డ్రా తీయబోతున్నారు. ప్రముఖ గైనకాలజిస్ట్ ప్రసన్న గారి చేతుల మీదుగా, డాక్టర్ ప్రసన్న గారి చేతుల మీద ఇప్పుడు రెండవ డ్రా కూపన్ తీశారు. శిశిర్, డాక్టర్ శిశిర్ ఇప్పుడు శిశిర్ చేతుల మీదుగా కూపన్ తీస్తున్నారు. Third prize draw, daily draw. CH Ramadevi గారు కూపన్ తీయబోతున్నారు. డాక్టర్ ప్రసన్న గారు. అందరూ ఎంత ఎగ్జైట్ ఎదురు చూస్తున్నారు. ఆ విన్నర్ డాక్టర్ ప్రసన్న గారు వారి చేతి మీదుగా సెకండ్ వీక్లీ డ్రా కూపన్ తీయబోతున్నారు. Second weekly draw coupon ఎవరు ఆ విజేత? స్కూటీ గెలుచుకునే విజేత ఎవరు తెలియబోతుంది. కూపన్ తీశారు మన డాక్టర్ శివప్రసాద్ గారు, ముఖ్య అతిథి. ఈ తేజ గారు గెలుపొందారు. గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్. మన విన్నర్స్.
వారి చేతుల మీదుగా డాక్టర్ ప్రసన్న గారు వారి చేతుల మీదుగా హీరో ప్లెజర్ స్కూటీ గెలుపొందారు.
మీరేనా రామ్నగరా? CMRలో ఏమన్నా షాపింగ్ చేశారా ఈ మధ్యన? ఎప్పుడు చేశారు? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళం కాదు. ఎప్పుడు చేశారు? తేజ, ఎంత వయసు మీది? ఎంత కాదు, బైక్ మీరు గెలుచుకున్నారు. క్రిస్మస్ కానుక మీకు అది. ఏమా క్రిస్మస్కి న్యూ ఇయర్కి మంచి వెల్కమింగ్ గిఫ్ట్ అనమాట. CMR shopping, yes, CMR shopping మాల్లో ఇది ఉంది కదా, ఫెస్టివ్ వండర్స్ సంబంధించి జరుగుతుంది కదా ఫెస్ట్లో, మీరు లక్కీ డ్రాలో గెలుపొందారనమాట. హ్యాపీనా? పార్టీ ఎప్పుడు ఇస్తారు మరి మాకు? మిత్రులు శ్రీ మావూరి శ్రీనివాసరావు గారి నేతృత్వంలో దిగ్విజయంగా చందన బ్రదర్స్, CMR shopping mall ఇవన్నీ ఈ సంస్థలన్నీ కూడా స్థాపించి నెల్లూరు నగరంలో 30 సంవత్సరాల నుంచి వీరు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి దగ్గరగా ఉంటూ వాళ్ళ అభిరుచులకు తగిన విధంగా వస్త్ర ప్రపంచంలో అగ్రగామిగా ఉంటూ బంగారము, వెండి, అలాగే డైమండ్ జ్యువెలరీ, గృహోపకరణాల్లో కూడా వారు స్థాపించి నెల్లూరు ప్రజల ఆదరాభిమానాలని చూరగొన్నారు. ప్రజల నెల్లూరు అంటేనే ఒక రకమైనటువంటి టేస్ట్, అభిరుచికి దగ్గరగా హై స్టాండర్డ్స్ ఉంటాయి. నెల్లూరు ప్రజలను సాటిస్ఫై చేయడం చాలా కష్టం. అయినా కూడా వీరు చాలా ఉన్నతంగా ఇక్కడ అన్నిటినీ కూడా బంగారం కానివ్వండి, వస్త్రం కానివ్వండి, డైమండ్స్ కానివ్వండి, అగ్రగామిగా ఉంటూ ఈరోజు నెల్లూరులో విశేషంగా ప్రజల ఆదరాభిమానాలు చూరుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇన్ని సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరని అభిమానంతో నెల్లూరు ప్రజలు వీరిని కూడా ఆదరిస్తున్నారు. ఇటువంటి ప్రజలకు వారు ఎప్పుడు కూడా కేవలం వ్యాపారం అనేటువంటి దృక్పథం కాకుండా వారికి ఇతోధికంగా అనేక రకాలుగా బెనిఫిట్స్ ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇందులో వీరే ముందుగా ప్రవేశపెట్టారు. ఈరోజు ఈ సంవత్సరం కనుక చూసినట్టయితే డిసెంబర్, జనవరి మాసాలకు సంబంధించి క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్, అట్లనే సంక్రాంతికి సంబంధించి చాలా వండర్ఫుల్ ఫెస్టివ్ వండర్స్ అనేటువంటిది ఒక స్కీమ్తో ఈరోజు ముందుకొచ్చారు. ఇందులో రకరకాల gifts, daily gifts, weekly gifts, అలాగే న్యూ ఇయర్ గిఫ్టు, అలాగే సంక్రాంతి గిఫ్ట్స్ పెద్ద స్థాయిలో చేస్తున్నారు. ఎవ్రీడే 5 గృహోపకరణ వస్తువులు ఇస్తున్నారు. వీక్లీ డ్రాలో హీరో ప్లెజర్ బైక్ని ఇస్తూ ఉన్నారు. న్యూ ఇయర్ డ్రాగా ఒక జంటకు మలేషియా ట్రిప్ని స్పాన్సర్ చేస్తున్నారు. అదేవిధంగా టాటా టియాగో ఎక్సీ కార్ని సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలకు గిఫ్ట్స్గా ఇస్తున్నారు. వినడానికే చాలా ఎక్సైటింగ్గా ఉంది. సో నెల్లూరు ప్రజలందరూ కూడా ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మనం చందన బ్రదర్స్ CMRని ఆదరిస్తున్నాము, భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఆదరిస్తూ వారి నుండి మంచి బెనిఫిట్స్ తీసుకుంటూ అదే మంచి అభిరుచితో కూడినటువంటి ఈ యొక్క వస్త్రాలు, అట్లనే గోల్డ్, డైమండ్ జ్యువెలరీతో మీరందరూ కూడా చక్కటి ఫెస్టివల్స్ చేసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇక్కడికి ఇందులో పార్టిసిపేట్ చేసి డ్రా తీసేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు శ్రీనివాసరావు గారికి, అట్లనే కుటుంబ మిత్రులు పెంచలే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
CMR అనేది ఫస్టు ఈ రకమైన వస్త్ర ప్రపంచం అనేది నెల్లూరులో ఫస్ట్ టైం స్థాపించింది చందన వల్లనే. అన్ని వర్గాల వారికి, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి కావాల్సినటువంటి నాణ్యమైన వివిధ రకాలైన వెరైటీ అయినటువంటి వస్త్రాలు అందుబాటు ధరల్లో అందరికీ లభించే ఒక ఏకైక షాపింగ్ మాల్ అనేది CMR చందన వల్లనే సాధ్యమైంది. నేను 30 సంవత్సరాలుగా వీళ్ళ షాప్స్‌లో పర్చేస్ చేస్తున్నాను. ఇప్పటికీ అదే విధంగా మెయింటైన్ చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నటువంటి వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి, ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఇంకా ప్రోత్సాహక బహుమతులు ఇచ్చి అందరినీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి మంచి ఒక గుడ్ ఫీల్ కూడా ఇస్తూ ఉన్నారు. వారికి నా అభినందనలు.
మా చందన బ్రదర్స్ మరియు CMR ఈ సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ సందర్భంగా ఫెస్టివ్ వండర్స్ ఈ ఆఫర్స్ మేము ప్రకటించామండి. అలాగే ప్రతిరోజు గిఫ్ట్ ఆర్టికల్స్ 5 గిఫ్ట్ ఆర్టికల్స్ మరియు ప్రతి వీక్లీ బైకు మరియు న్యూ ఇయర్కి మలేషియా ట్రిప్పు, అలాగే సంక్రాంతికి కారు, ఈ బహుమతులు ప్రకటిస్తాం. అదే కాకుండా మా ప్రతి వస్తువు 1+1 మరియు సెకండ్ సారీ రూపాయికి ఇస్తున్నాం. అలాగే 59% ఆఫరు, మళ్ళీ కాంబో ఆఫర్సు, అన్ని రకాల వస్త్రాలు 59% తగ్గింపు కొనేస్తాం. అలాగే మా బంగారు ఆభరణాలపై 25% తగ్గింపు మరియు డైమండ్ ఆభరణాలపై 20% తగ్గింపు. అలాగే అతి తక్కువ తరుగుతో మేము బంగారు ఆభరణాలు తీసుకొస్తున్నాం. అలాగే అన్ని రకాల బొంబాయి నుంచి కానీ, అహ్మదాబాద్ నుంచి కానీ, జైపూర్, ఢిల్లీ దగ్గర నుంచి మా బంగారు ఆభరణాలు సేకరించాం. ఆ ఐటెం ప్రదర్శనగా మేము ఈ సంక్రాంతి సందర్భంగా ప్రదర్శిస్తున్నాం. వీటిని వినియోగించుకోవాలని కోరుచున్నాం.
CMR Sankranti, Christmas, new ఇయర్కి ప్రవేశపెట్టిన రెండవ మోటార్ సైకిల్ విజేతగా తేజ, నెల్లూరు రామ్నగర్కి చెందిన తేజ గెలుపొందారు. వారిని డ్రా తీసి విజేతలుగా డాక్టర్ జడ్ శివప్రసాద్ గారు ప్రకటించారు. వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చందన CMR ప్రవేశపెట్టిన ఈ వండర్ ఫెస్టి ఆఫర్లో విజేతలు చాలామంది ప్రైజులు పొందుతున్నారు. అంతేకాకుండా అత్యంత తక్కువ ధరలకు బంగారు, వెండి వస్త్రాలు ఇవ్వడం చందన CMRల ప్రత్యేకత. దేశం నలుమూలల నుంచి వస్త్రాలను కలెక్ట్ చేసి మార్కెట్లో వేరెవ్వరు ఇవ్వలేని అత్యంత తక్కువ ధరకు చందన CMRలోనే లభించడం జరుగుతుంది. అంతేకాకుండా అత్యంత తక్కువ ధరకు ఇస్తున్నప్పటికి కూడా పండగలు, శుభకార్యాలకు ఏదో ఒక ప్రజలకు బహుమతులు అందజేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఫెస్టివ్ ఆఫర్లు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ ఫెస్టివ్ ఆఫర్లను ప్రజలు వినియోగించుకొని అత్యంత తక్కువ ధరకు వస్త్రాలు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తూ పాటు గిఫ్ట్లు కూడా పొందాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.